ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ.
ఎనికి రానా, ఎనికి రానా, సైడ్ రా.
బాబుని ఒక నిమిషం మీది ఎక్కువైతుంది.
సుస్వాగతం అండి. ఈవేళ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వారు కూడా వారి అమూల్యమైన సందేశాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గౌరవనీయులు సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఒక రెండు విషయాలు మాట్లాడాలి. మీరు కూడా మొదటి జత ప్రారంభోత్సవానికి విచ్చేశారు గౌరవ పెద్దలు.
ఓం వనస్పతిర్భవేర్నానాగంధేషు సన్నిధౌ ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం ధూపమాఘ్రాపయామి సాక్షాత్ మంగళదీపం దర్శయామి నమస్కరోమి దివ్య రక్షాం ధారయామి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్య.
టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ వాసు గారు 47వ డివిజన్ ఇన్ఛార్జ్ గారికి కూడా మరొక్కసారి.
శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ వాసు గారు, డిసిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ వరల్డ్స్ బాక్సుల వెంకట సాయి 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మాత్రమే లోపల ఉండాలి. మిగతా అందరూ కూడా లైన్ తిరిగి పంపించాలి. మీకు విధుల్లో కేకలు చప్పట్లు రావాలి. మరి మీరు వీడియో తీసేవాళ్ళు కూడా లైన్లో కనుక రాకూడదు. ఎందుకంటే జనాలు ఎక్కువ వస్తారు. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొత్స విద్యా ఓపిరెడ్డి గారు రోడ్లవారి వారి జత బయలుదేరి రావాలి. కెవ్వు కేక 40 అడుగులండి కోర్టు పొడవు. గౌరవనీయులు రెడ్డప్ప గారు, శ్రీనివాసరెడ్డి గారు, వాసు గారు ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీల బ్యూరో సభ్యులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ వాసు గారికి కడప శాసనసభ్యురాలు ప్రభుత్వం విప్పైనటువంటి శ్రీమతి రెడ్డప్ప గారి కేక గోవర్ధన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి. చిట్టా శివారెడ్డి గారు ముందుకు రావాలి. ప్రారంభోత్సవంలో కూడా పాల్గొనడం జరిగింది, వారికి కూడా ధన్యవాదాలు. Thank you. Electronic father Suresh గారు యొక్క సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటున్నారు. సార్ చెప్పండి కొట్టాలన్నారు గట్టిగా. ఫాదర్ సురేష్ గారికి కూడా.
శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్ కడప రెడ్డమ్మ చరిత్ర రాసింది. కడప చరిత్రను ఎప్పుడైనా మనం మన పిల్లలు ఎప్పుడైనా సరే మన కడప కోటిరెడ్డి రామసుబ్బమ్మ గారి పేరు ఒక కళాశాలకు, అంటే స్వాతంత్ర సమరయోధుల్లో వాళ్ళు కూడా పోరాడి ఒక మహిళా కళాశాలకు పేరు ఏ విధంగా మనం స్మరించుకుంటా ఉన్నామో ఆ విధంగా కడప రెడ్డమ్మ ఎవరు చేయనటువంటి సాహసం, కని విని ఎరుగుని రీతిలో టికెట్ తెలుగుదేశం పార్టీ అధినేతను ఒప్పించి మెప్పించి టికెట్ తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత ఏమన్నా ఊరుకో ఉండిందంటే ఉదయం సాయంత్రం దాదాపుగా కడప నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళి పరామర్శించడం, ఓటు అడగడం, దాదాపుగా 20 సంవత్సరాలు 2004 కానీ, 2009 కానీ, 2014 కానీ, 2019లో 4 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో లేయలేకపోయింది. దానికి మరి వివిధ కారణాల వల్ల పార్టీ ఓటమి చవిచూచింది. ఈ తూరికి ఏ విధంగా సరే కడప పట్టణంలో, కడప నియోజకవర్గంలో జెండా ఎగరేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు నిర్ణయం, దానికి అనుగుణంగా మరి కడప రెడ్డమ్మ గారు టికెట్ రావడం, దాన్ని విజయానికి అనుకూలంగా మలుచుకొని ఏ విధంగా సరే కడపలో పార్టీ జెండా ఎగరేయాలా, చంద్రబాబు నాయుడు టికెట్ నా మీద నమ్మకంతో టికెట్ ఇచ్చినాడు. ఇక్కడ దాదాపుగా 50,000 పైచీలకు లోటులో ఉన్నటువంటి పార్టీని ఒక్క తూరిగా సునామీ, ఎవరు ఊహించాల, చాలా మంది ఆ అమ్మను ఓడించాలా అని చాలా మంది నిర్ణయం, వాళ్ళు కూడా ఇంటింటికి తిరిగినారు. మన కార్యకర్తలు చెప్పినారు, ఏదో విధంగా ఓడించండి, ఆమె గెలవకూడదని. కానీ కడప నియోజకవర్గంలో అసలైన సిసలైన కార్యకర్తలు ఎవరి మాట వినక మన జెండా ఎగరాలా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలా నడుం బిగించి కడప రెడ్డమ్మకు సహాయ సహకారాలు అందించి 50,000 మెజార్టీని తోసేసి 18,000 పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఏ బూతులన్నా చూసుకో మెజార్టీ. ఆ విధంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీ జెండాను ఒక సునామీ మాదిరిగా ఈ కడప నియోజకవర్గంలో గెలిపించడం. కానీ మాకంతా సంతోషం ఉంది, కానీ ఎక్కడో మాకు చిన్న లోటు ఉంది, ఎక్కడో పొరపాటు జరిగింది. కడప రెడ్డమ్మ చంద్రబాబు నాయుడు కొలువులో ఉండాల్సిన రెడ్డమ్మ ఎందుకు లేకుండా పోయిందో మాకు ఇంతవరకు కూడా అంతు చిక్కడంలే. మరి చంద్రబాబు నాయుడు గారు చిన్న పదవి ఒక విప్పునని ఇవ్వడం జరిగింది. కానీ ఆ విప్పునే సద్వినియోగం చేసుకొని ఒక కార్య దక్షిణాలుగా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో తీసుకెళ్లి చంద్రబాబు నాయుడిని ఒప్పించి రాబోయే కాలంలో అయినా సరే ఉన్నతమైన పదవిలో ఉంటుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా తొందరగానే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతాయి. 50కి 50 కార్పొరేటర్లు కూడా మనం గెలవాలి. ఎప్పుడో ఒకప్పుడు డైరెక్ట్ ఎలక్షన్స్ లో ఒక్క తూరి మున్సిపాలిటీ గెలిచాం తప్ప మళ్ళీ అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా గెలవలేకపోయినాం. కాబట్టి దూరికి శ్రీనివాసరెడ్డి జిల్లా అధ్యక్షుడు, పాలిట్ బ్యూరో మెంబర్, ఆయన ఆధ్వర్యంలో, కడప రెడ్డమ్మ ఆధ్వర్యంలో 50కి 50 కార్పొరేటర్లు గెలిచి తీరాల్సిందే. ఇది తప్పదు, తప్పదు, తప్పదు.